పట్టణంలోని డంపింగ్ యార్డ్ వద్ద వ్యర్థాల నుంచి వెలువడుతున్న భారీ పొగ ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. తరచూ ఇక్కడ ఇదే పరిస్థితి ఏర్పడుతోంది. వ్యర్థాలకు నిప్పంటుకుని కార్చిచ్చు రగిలి రోజుల తరబడి ఆరకపోవడంతో ఈ ప్రాంతమంతా పొగమయంగా మారిపోతోంది.
tenali బుర్రిపాలెం రోడ్లోని మున్సిపల్ కంపోస్ట్ యార్డులో కొండలా పేరుకుపోయిన చెత్త ఎప్పుడు ఎందుకు తగలబడుతుందో తెలియటం లేదు. తరచూ డంపింగ్ యార్డు నుండి వచ్చే పొగ సృష్టించే సమస్య అంతా ఇంత కాదు. డంపింగ్ యార్డులోని వ్యర్థాలకు ఎవరు నిప్పు పెట్టారో కానీ మంటలు అంటుకుని 3 రోజులుగా మండుతూనే ఉన్నాయి. మంగళవారం సమస్య తీవ్రత ఎక్కువగా ఉండటంతో మున్సిపల్ అధికారులు మంటలను ఆర్పే ప్రయత్నం చేపట్టారు. అగ్నిమాపక శాఖ కార్యాలయం నుండి మోటారును తెప్పించి ట్యాంకర్ల ద్వారా నీటిని తెచ్చి ఆర్పే ప్రయత్నం చేశారు. మంటలైతే అదుపులోకి వచ్చాయి, కానీ వ్యర్థాల నుండి వచ్చే పొగ మాత్రం ఆగటం లేదు. యార్డులో టన్నుల కొద్దీ పేరుకుపోయిన వ్యర్థాల నుండి భారీగా పొగ వెలువడుతూ ఈ ప్రాంతం మొత్తాన్ని కమ్మేస్తోంది. 3 రోజులుగా డంపింగ్ యార్డులోని వ్యర్థాల నుండి వెలువడుతున్న దట్టమైన పొగ ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. డంపింగ్ యార్డుతో పాటు రోడ్డంతా కమ్మేసిన పొగతో వాహనదారులు ఊపిరి నిలవక ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇటుగుండా వచ్చిపోయే ఆటోలు, ఇతర వాహనాలు పట్టపగలు లైట్లు వేసుకుని వెళ్లాల్సి వస్తోంది. డంపింగ్ యార్డు మీదుగా tenali, బుర్రిపాలెం మధ్యలో రాకపోకలను సాగించే వాహనదారుల పరిస్థితే ఈ విధంగా ఉంటే ఇక చుట్టుపక్కల అపార్ట్మెంట్ వాసుల బాధలు వర్ణాతీతంగా ఉన్నాయి. కంపోస్టు యార్డును అక్కడి నుంచి తరలించమని ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఆదేశించినా అమలు కావటం లేదు. కనీసం తరచూ పొగబారి నుంచైనా రక్షించాలని స్థానికులు కోరుతున్నారు.